సత్యాన్వేషణ కార్యక్రమానికి స్వాగతం. రాధా మనోహర్ దాస్ గారు అడిగిన ప్రశ్నలకు ఆరు ప్రశ్నలకు చక్కటి సమాధానాలు చెప్పాము. ఏడవ ప్రశ్నని మనం ఈరోజు తెలుసుకోబోతూ ఉన్నాం. మీరు ఇస్తున్న అమూల్యమైన సలహాలను బట్టి, ప్రోత్సాహాన్ని బట్టి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. వాట్సాప్ నెంబర్కి మీ యొక్క అభిప్రాయాలు తెలియపరుస్తూ ఉన్నారు, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు తెలియపరుస్తూ ఉన్నారు. మీరు ఇస్తున్న ప్రోత్సాహాన్ని బట్టి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ సత్యాన్వేషణ కార్యక్రమంలో ఏడవ ప్రశ్నగా ఒకసారి నేను మీ ముందు ఉంచుతూ ఉన్నాను. మీ పుస్తకంలో మీ పేరు, మీ అమ్మ నాన్నగారి పేర్లు ఉన్నాయా? ఈ ప్రశ్న చాలా ఆశాస్పదంగా ఉంది. ఆయన అనంత జ్ఞానిగా చెప్పుకుంటూ, గురువుగా చెప్పుకుంటూ కొనసాగుతూ, మరి మీ పుస్తకంలో మీ పేరు ఉందా అనే పదం ఏ ఉద్దేశంతో ఆయన అడిగాడో నాకు తెలియదు, కానీ ఆయన వీడియోలు కొన్ని నేను చూశాను. అందులో ఎవరి పేరు చెప్పినా కానీ ప్రతి పేరు మా పుస్తకంలో ఉంది, ప్రతి పేరు మా పుస్తకంలో ఉంది అని చెప్తూ ఉన్నాడు ఆయన. దాస్ గారు, భారతదేశంలో ఉన్న భారతీయులు అందరి పేర్లు మీ పుస్తకంలో ఉన్నాయా? ప్రపంచంలో ఉన్న అందరి పేర్లు మీ పుస్తకంలో ఉన్నాయా? ఇప్పుడు ప్రపంచ జనాభా దాదాపుగా ఎనిమిది వందల కోట్ల జనాభా ఉన్నారు కదా, ఈ ఎనిమిది వందల కోట్ల పేర్లు మీ పుస్తకంలో ఉన్నాయండి? ఎందుకు అడుగుతున్నానంటే, మీ ధర్మం ప్రకారంగా, మీరు చెప్తున్న ప్రకారంగా బ్రహ్మే సృష్టి చేశాడు. ఈ సృష్టిని సృజించిన వాడు బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుడు కేవలం భారతదేశాన్ని చేశాడా, ప్రపంచాన్ని సృష్టించాడా? ప్రపంచాన్ని సృష్టిస్తే ప్రపంచంలో ఉన్న ఎనిమిది వందల కోట్ల మంది ప్రజలు పేర్లు ఉన్నాయా? వాళ్ళ అమ్మగారి పేరు, వాళ్ళ నాన్నగారి పేరు అంటే మూడు ఎనిమిదిలు ఇరవై రెండు వేల నాలుగు వందల కోట్ల పేర్లు, రెండు వేల నాలుగు వందల కోట్ల పేర్లు, చచ్చిపోయిన వాళ్ళ పేర్లు, గతంలో మరి ఎన్ని వేల కోట్లు చచ్చిపోయారు వాళ్ళందరి పేర్లు మీ గ్రంథాల్లో ఉన్నాయా? కేవలం మీ గ్రంథంలో పేర్లే ఉంటాయా, ఇంకేమైనా ఉంటాయా? ఇప్పుడు నేను పుడతాను అని మరి మీ దేవునికి తెలుసు కదా మీ గ్రంథం ప్రకారంగా. నా పేరు రాశాడు మీ గ్రంథంలో, నేను ఎప్పుడు పుడతానో నా డేట్ రాశాడా? నేను ఎప్పుడు చనిపోతానో పోనీ నా చనిపోయిన డేట్ రాశాడా? ఏ రోజున పుడతాడు, పలానా రోజున పుడతాడు రాజన్ బాబు, పలానా రోజున చనిపోతాడు అని నా పేరు రాసిన దేవుడు నేను పుట్టిన డేటు చనిపోయిన డేట్ రాయలేదా? పోనీ ఏ తల్లిదండ్రులకు పుడతానో కనీసం వాళ్ళ పేర్లు రాశాడా? పలానా దంపతులకు రాజన్ బాబు పుడతాడని మీ గ్రంథంలో ఏమన్నా రాయబడిందండి? పోనీ నా తల్లి పేరు నా తల్లి పేరు రాయబడింది అంటున్నారు, నా తండ్రి పేరు రాయబడింది, వాళ్ళు ఏ ఊర్లో పుడతారు రాయబడిందా? పోనీ నేను ఏ ఊర్లో పుడతానో ఆ ఊరి పేరు రాయబడిందా? ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నాయి, ఎన్ని ఊర్లు ఉన్నాయి, ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో తెలుసా మీకు లెక్కలో? మీరు అడిగారు ప్రశ్న, ఇది కొంచెం మీకు లాజికల్గా ఉందా ఇది ఈ ప్రశ్న? అయినప్పటికీ నేను మీకు సమాధానం చెప్పడానికి ఇష్టపడతా ఉన్నాను. చూద్దాము.
కేవలం భారతీయుల పేర్లే మీ గ్రంథంలో ఉన్నాయా? ప్రపంచంలో ఉన్న ప్రజలందరి పేర్లు మీ గ్రంథంలో ఉన్నాయా? నేను చాలా ప్రశ్నలు మిమ్మల్ని అడిగాను, మరి మీరు మీ విచక్షణగా అవి విడిచిపెడుతూ ఉన్నాను. మంచిది, మా గ్రంథంలో మా పేరుందా అని అడిగారు. మరి మా గ్రంథం ప్రకారంగా మా గ్రంథం ప్రకారంగా మనిషిని గూర్చి, మానవ జీవితాన్ని గురించి, మనిషికి ఇవ్వబడిన పేరు గురించి, పేరు చాలా ప్రాముఖ్యత అని మీరు చెబుతూ ఉన్నారు, మంచిదే. మనిషిని గురించి మా గ్రంథం ఏమని చెప్పింది? దేవుడు మనిషిని పుట్టించుటలో ఎలాంటి ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు? దేవుడు మనిషికి ఎలాంటి స్థానాన్ని ఇచ్చాడు? వాక్యంలో రెండు మూడు విషయాలు మీతో నేను చదివి రాధా మనోహర్ దాస్ గారి ప్రశ్నకి చక్కటి సమాధానం చూద్దాం. మొట్టమొదటిగా ఆదికాండము మొదటి అధ్యాయం ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది వచనాలు. ఆదికాండము మొదటి అధ్యాయము ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది వచనాలు నేను చదువుతున్నాను, మీరు జాగ్రత్తగా చూడండి. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాకనియు పలికెను. విన్నారా దాస్ గారు? ఏమని చెప్పబడుతూ ఉందంటే, దేవుడు మనిషిని పుట్టించిన తర్వాత దేవుడు మనిషికి ఎలాంటి అధికారాన్ని ఇచ్చాడు అంటే, సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలును. అంటే భూమి మీద ఉన్న జీవరాశి అంతటికి అంతటినీ పరిపాలించే అధికారము దేవుడు మనిషికే ఇచ్చాడు. అంటే ఇప్పుడు మనిషి సర్వాధికారి. ఎక్కడ? భూమి మీద. భూమి మీద ఎన్ని జాతులు ఉన్నాయంటే సైన్స్ ప్రకారంగా ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి. ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో పక్షులు ఉన్నాయి, చేపలు ఉన్నాయి, జంతువులు ఉన్నాయి, సమస్తము ఉన్నాయి. ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశులను ఏలమని, వశపరుచుకోమని వాక్యములో దేవుడు అధికారం ఇచ్చాడు. ఇరవై ఎనిమిదో వచనాన్ని చదువుతున్నాను, మీరు వినాలి జాగ్రత్తగా. ఇరవై ఎనిమిదో వచనం అంటాడు, దేవుడు వారిని ఆశీర్వదించాను. ఏమని ఆశీర్వదించాడు? సర్వభూమిని, సర్వ చరములను, సమస్త జంతు జాలమును మీరు పరిపాలన చేయండి అని ఆశీర్వదించాడు. ఎట్లనగా మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి, విస్తరించండి, భూమిని నిండించి దాన్ని లోపరుచుకోండి. భూమిని లోపరుచుకోమని, భూమి మీద ఉన్న సమస్త జీవకోటిని, జీవరాశులను లోపరుచుకోమని చెప్పాడు. సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద పాకు సమస్తాన్ని కూడా లోపరుచుకోమని చెప్పాడు. అంటే దేవుడు మనిషికి భూమిపై సర్వాధికారం ఇచ్చాడు. భూమి మీద ప్రాకే పురుగుల దగ్గర నుండి, ఆకాశంలో ఎగిరే పక్షుల దగ్గర నుండి, నీటిలో సంచారం చేసే చేపల దగ్గర నుండి సైన్స్ ప్రకారంగా ఎనభై నాలుగు లక్షల జీవరాశులపై దేవుడు మనిషికి అధికారం ఇచ్చాడు. అందుకనే సమస్త జీవులు మనిషికి లోబడ్డాయి. ఎందుకంటే దేవుడు మనిషికి అధికారం ఇచ్చాడు. మనిషి కంటే గొప్పది ఏనుగు, సింహం, పులి, ఏ జంతువైనా, ఎంతో విషపూరితమైన పామైనా ప్రతి జంతువు మనిషికి లోబడుతుంది. అందుకనే మనిషి ప్రతి జంతువుని పెంపుడు జంతువులుగా పెంచుకుంటూ ఉన్నాడు. ఏనుగును పెంచుకుంటున్నాడు, పులిని పెంచుకుంటున్నాడు, సింహాన్ని పెంచుతున్నాడు, పామును పెంచుతున్నాడు, కుక్కను పెంచుతున్నాడు, జంతువులను లోపరుచుకున్నాడు. మనిషి సర్వ సృష్టిని లోపరుచుకున్నాడు. ఇది దేవుడు మనిషికి ఇచ్చిన అధికారం. అంటే మనిషి ఇప్పుడు భూమిపై సర్వాధికారి. దేవుడు మనిషికి అపారమైన అధికారాన్ని, అపారమైన జ్ఞానాన్ని ఇచ్చాడు. కాబట్టి దేవుడు ఎంత గొప్ప ప్రాముఖ్యమైన స్థానం మనిషికి ఇచ్చాడో, మనిషి ఎంత గొప్ప జ్ఞానవంతుడో నా గ్రంథం ప్రకారంగా చెప్తున్నాను. ఒకసారి మీరు చూడండి చూడండి ఆది కాండము, మీకు అన్ని బైబిల్ అంత బాగా తెలుసు కదా. ఆది కాండము రెండవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు నేను చదువుతున్నాను. ఆది కాండము రెండవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు. దేవుడైన యెహోవా ప్రతి భూజంతువును, ప్రతి ఆకాశ పక్షిని నేల నుండి నిర్మించి ఆదాము వాటి పెట్టును చూచుటకు అతని యొద్దకు యెహోవా రప్పించెను. జీవం గల ప్రతి దానికి ఆదాము ఏ పేరు పెట్టునో ఆ పేరు దానికి కలిగెను. జాగ్రత్తగా మీరు ఆలోచించాలి. ఇరవై వచనం, అప్పుడు ఆదాము సమస్త పశువులకు, ఆకాశ పక్షులకు, సమస్త భూ జంతువులకు పేర్లు పెట్టెను. జంతువులన్నిటికీ పేర్లు పెట్టే జ్ఞానం మనిషికి ఇచ్చాడండి దాస్ గారు. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో దేవుడు పేర్లు పెట్టలే, మనిషి చేత పెట్టించాడు. అంటే మనిషికి దేవుడు ఎంత స్థానం ఇచ్చాడో చూడండి. ఏనుగును చూడగానే ఏనుగు అన్నాడట ఆదాము గారు, పులి అన్నాడంట, నక్క అన్నాడంట, కుక్క అన్నాడంట, పక్షి అన్నాడంట, పావురం అన్నాడు, కాకి అన్నాడు, చిలక అన్నాడు. అనేక పేర్లు, సమస్త భూ జంతువులకన్నిటికీ పేర్లు పెట్టే గొప్ప జ్ఞానాన్ని దేవుడు మనిషికిచ్చాడు. కాబట్టే ఆ పేర్లు పెట్టే జ్ఞానం కలిగిన వాడే మనిషి. మనిషి ఎవరో తెలుసండి? సృష్టికర్త, క్రియేటర్. తెలుసా మీకు? మనిషికి దేవుడు ఎంతో అద్భుతమైన స్థానం ఇచ్చాడు. ఎలాంటి అద్భుతమైన స్థానం ఇచ్చాడో తెలుసా? చాలా గొప్ప స్థానం ఇచ్చాడు మనిషికి. ప్రసంగి గ్రంథం మూడవ అధ్యాయము పదకొండవ వచనంలో అంటాడు. ప్రసంగి గ్రంథం మూడవ అధ్యాయం పదకొండులో ఏమన్నాడు తెలుసా? దేవుడట మనిషికి శాశ్వత కాల జ్ఞానం ఇచ్చాడు, గొప్ప జ్ఞానం. కాబట్టే జంతువులన్నిటికీ పేర్లు పెట్టాడు. ఇది మీరు నమ్మినా నమ్మకపోయినా గ్రంథం చెబుతున్న వాస్తవం. ఒకవేళ ఇది మీరు నమ్మకపోవచ్చు, కానీ నమ్మడానికి కొన్ని విషయాలు నేను మీకు చరిత్ర ఆధారాలు చూపిస్తాను. మొట్టమొదటిగా మనిషి జంతువుల మీద పరిశోధించి జంతు శాస్త్రాన్ని రాశాడు. రాశాడా లేదా? జంతు శాస్త్రం ఎవరు రాశారు? దేవుడు రాయలే, మనిషే రాశాడు. అదే రీతిగా చెట్టులను పరిశోధించి మనిషి వృక్షశాస్త్రాన్ని రాశాడు. ఇది కూడా దేవుడు రాయలేదు. అదే రీతిగా మూడు, భూమినంతటినీ పరిశోధించి భూగోళానికి సంబంధించిన శాస్త్రాన్ని రాశాడు. ఆకాశాన్ని పరిశోధించి అంతరిక్ష శాస్త్రాన్ని రాశాడు. ఇలాగా మనిషి భూమిని పరిశోధించడానికి, అంతరిక్షాన్ని పరిశోధించడానికి, జంతువులను పరిశోధించడానికి, చెట్లను పరిశోధించడానికి, వాటికి పేర్లు పెట్టడానికి, వాటి గుణలక్షణాల గురించి రాయడానికి, వాటి యొక్క అవయవాల గురించి రాయడానికి అంత జ్ఞానం దేవుడు మనిషికి ఇచ్చాడు. మనిషి గొప్ప జ్ఞానవంతుడు. ఎందుకంటే మనిషి దేవుని పోలికగా పుట్టబడ్డాడని, దేవునికి పోలికగా పుట్టాడు అని లేఖనం చెబుతూ ఉంది. కాబట్టి దేవుడు మనిషికి అపారమైన జ్ఞానం ఇచ్చాడు. ఇలాగ మనిషి ఎన్నో సంస్కరణలు చేశాడు, ఎన్నో గొప్ప గొప్ప వాటికి వాటిని తయారు చేశాడు, గొప్ప గొప్ప వాటిని తయారు చేశాడు. మనిషి యొక్క జ్ఞానం ఎంత ఉన్నతమైన స్థాయికి వెళ్ళిపోయింది అంటే, ఏమండి, ఒకప్పుడు మనిషి నేల మీద నడిచేవాడు. ఇప్పుడు మనిషి నేల మీద నడుస్తున్నాడు, ఆకాశంలో నడుస్తున్నాడు, నీటిలో నడుస్తున్నాడు, నీటి లోపల నడుస్తూ ఉన్నాడు. రోబోటిక్ యుగంలో మనం ఉన్నాము. రోబోటిక్ యుగం అంటే మనిషి లాంటి మరొక మర మనిషిని తయారు చేశాడు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద మనము బ్రతుకుతూ ఉన్నాము. అంటే మన స్వభావాలను గుర్తించగలిగిన జ్ఞానం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. అంటే మనిషి ఎంత జ్ఞానవంతుడు. ఒక వస్తువును తయారు చేసి పెన్ అన్నాడు, ఒక వస్తువును తయారు చేసి పుస్తకం అన్నాడు, ఒక వస్తువును తయారు చేసి ఫోన్ అన్నాడు, ఒక వస్తువును తయారు చేసి టీవీ అన్నాడు, ఒక వస్తువును తయారు చేసి కుక్కర్ అన్నాడు, ఒక వస్తువును తయారు చేసి ఏసీ అన్నాడు. అంటే మనిషి ఎన్ని వస్తువులను తయారు చేశాడు, ఎన్ని రకాల వస్తువులను తయారు చేశాడు, వాటికి పేర్లు పెట్టాడు. ఇవన్నీ మీ గ్రంథంలో ఉన్నాయా దాసు గారు? జంతువుల పేర్లు మీ గ్రంథంలో ఉన్నాయా? మనిషి తయారు చేసిన పేర్లు మీ గ్రంథంలో ఉన్నాయా అంటే ఉండవు. ఎందుకంటే మనిషికి దేవుడు గొప్ప జ్ఞానం ఇచ్చాడు. కాబట్టి మనిషి ఏదైనా సాధించగలడు, ఏదైనా తయారు చేయగలడు, ఏదైనా సృష్టించగలడు, దేనికైనా పేరు పెట్టగలిగిన శక్తివంతుడు, సమర్థుడు మనిషి. ఎందుకంటే మనిషి దేవుని స్వరూపమని గ్రంథం చెబుతూ ఉంది. ఇలాగా మీరు గమనిస్తే జంతు శాస్త్రం అభివృద్ధి చెందిందా? లేదు. మానవ శాస్త్రము ఎంతగానో అభివృద్ధి చెందింది. మనిషి దినదిన దినదిన ప్రబద్మానంతో అభివృద్ధి చెంది అభివృద్ధి చెంది చంద్రుని మీద కూడా వెళ్ళిపోయే స్థాయికి మానవుడు ఎదిగాడు. మనిషి అంత జ్ఞానవంతుడు కాబట్టే ఒరే మీ పేర్లన్నీ మీరే పెట్టుకోండి అని దేవుడు మనిషికి పర్మిషన్ ఇచ్చాడు. వస్తువులకు పేర్లు పెట్టిన మనిషి, జంతువులకు పేర్లు పెట్టిన మనిషి, మనం వాడే ప్రతి దానికి అద్భుతమైన పేర్లు పెట్టగలిగిన జ్ఞానవంతుడు, విశిక్షణ జ్ఞానం కలిగిన మనిషికి మనిషి పేరు పెట్టుకునే జ్ఞానం లేదా? ఇచ్చాడు దేవుడు. మీ గ్రంథం ప్రకారంగా మనిషికి పేరు పెట్టుకునే జ్ఞానం లేదేమో, మా గ్రంథం ప్రకారంగా మనిషి ఏదైనా చేయగలిగిన గొప్ప జ్ఞానాన్ని ఇచ్చాడు అని గ్రంథం చెబుతా ఉంది. చివరిగా ఒక వచనాన్ని చదువుకుని ముగించేసుకుందాము. దేవుడు మనిషికి ఎలాంటి స్థానం ఇచ్చాడు అంటే, కీర్తన గ్రంథము ఎనిమిదవ కీర్తన నాలుగు ఐదు ఆరు వచనాలు అంటాడు, నీవు మనుషుణ్ణి జ్ఞాపకం చేసుకున్నట్టుగా వాడు ఏపాటువాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడు ఏపాటువాడు, దేవుని కంటే వానిని కొంచెము తక్కువ వానిగా చేసి ఉన్నావు, మహిమతో ప్రభావముతో వానిని నీవు వానికి కిరీటము ధరింపజేసి ఉన్నావు, నీ చేతు పనులన్నిటి మీద వాటికి అధికారం ఇచ్చాడు. సృష్టి అంతటి మీద మనిషి అధికారిగా ఉన్నాడు. కాబట్టి భూమిని తవ్వాడు, ఒక లోహాన్ని తీశాడు, దాన్ని బంగారం అన్నాడు. భూమిని తవ్వాడు, ఒక లోహాన్ని తీశాడు, దాన్ని వెండి అన్నాడు. భూమిని తవ్వాడు, ఒక లోహాన్ని తీశాడు, అది రాగి అన్నాడు. భూమిని తవ్వాడు, ఒక లోహాన్ని తీశాడు, అది ఇనుమన్నాడు. భూమిని తవ్వి అనేక వస్తువులను తయారు చేశాడు. వజ్రాన్ని కనిపెట్టినవాడు, ముత్యాలను కనిపెట్టినవాడు, వాటికి పేర్లు పెట్టినవాడు. మనిషి దేవుని కంటే కొంచెం తక్కువవాడు. అంటే మనిషి ఎప్పుడూ కూడా దేవునితో సమానుడు కాదు. దేవుడు అనంతుడు, దేవుడు అపరిమితమైన వాడు, మనిషి పరిమితులు కలిగిన వాడు. కాబట్టి కొంచెం తక్కువవాడే మనిషి. కానీ దేవుడు చేసిన సమస్త సృష్టి మీద మనిషికి దేవుడు అధికారం ఇచ్చాడు. కాబట్టి దే ఏమైనా చేయగలడు, మనిషి ఏమైనా చేయగలడు, ఏ పేరైనా పెట్టగలడు, ఏదైనా సాధించగలడు. కాబట్టి మనిషి గొప్పవాడు. కాబట్టి ఆ గొప్పతనాన్ని నిరూపించడానికి దేవుడు మనిషికి గొప్ప శక్తినిచ్చాడు. ఆ శక్తిని బట్టి ఎన్నిటినో తయారు చేసి వాటన్నిటికి పేర్లు పెట్టాడు. వాటన్నిటికీ పేర్లు పెట్టినవాడు ఎవరు? మనిషే. దేశాలకు పేర్లు పెట్టినవాడు, జిల్లాలకు పేర్లు పెట్టినవాడు, మండలాలకు పేర్లు పెట్టినవాడు, ఊర్లకు పేర్లు పెట్టినవాడు, వీధికి పేరు పెట్టినవాడు, వస్తువులకు పేర్లు పెట్టినవాడు, జంతుజాలానికి పేరు పెట్టినవాడు. చాలామంది జంతువులు పెంచుకుని ముద్దు పేరు పెట్టుకుంటారు, ముద్దు ముద్దు పేర్లు పెడతారు జంతువులకి. పేరు పెట్టే జ్ఞానం కలిగిన వాడు మనిషి. కాబట్టి బైబిల్ గ్రంథంలో పేర్లతో అవసరత లేదు. ఎందుకంటే మనిషి పేరు పెట్టుకోగలిగిన శక్తివంతుడు. ఇప్పుడు మనిషి కోతి నుంచి పుట్టాడని శాస్త్రం చెప్తుంది కదా. కోతి మామిడికాయ ఎలా తింటది? చీకుతా తింటది, దానికి అలాగ తింటమే తెలుసు. కానీ మనిషి మామిడి పండుని ముక్కలుగా కోసుకుని తినగలడు, చీకు తినగలడు, అలాగే జ్యూస్ చేసుకుని తినగలడు. ఆ మామిడి పండుని బాగా ఎండబెట్టి మామిడి తాండ్ర తయారు చేయగలడు, మామిడి పండుని జాగ్రత్తగా నిల్వ చేయగలడు. సంవత్సరాలు సంవత్సరాలు మామిడి జ్యూస్ ఉండడానికి కావలసిన కెమికల్స్ను తయారు చేసి నిల్వ చేయగలడు. మనిషి చాలా జ్ఞానవంతుడు. ఆ మామిడి కాయని జాగ్రత్తగా కోసి, పచ్చికాయని కోసి చట్నీ తయారు చేశాడు, ఆవకాయ పచ్చడి తయారు చేశాడు, మాగాయ పచ్చడి తయారు చేశాడు. ఒక మామిడి పండును ఇన్ని రకాలుగా చేయగలిగిన వాడు, అన్ని రకాల రుచులను తయారు చేయగలిగిన వాడు మనిషి. కోతి ఏం చేయలేదు, కోతి ఏమీ చేయలేదు, మామిడి పండుని ఏమీ తయారు చేయలేదు. ఇప్పటికీ కూడా కోతి ఏమీ అభివృద్ధి చెందలేదు. కానీ మనిషి చాలా అభివృద్ధి చెందాడు. కాబట్టి మనిషి మహాజ్ఞాని, పేరు పెట్టుకోగలిగిన సమర్థుడే. కాబట్టి మనిషి దేవుడు మనుషుల పేర్లు రాయించలేదు.
మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీ గ్రంథం ప్రకారంగా మనిషి ఇన్ని రకాల వస్తువులు తయారు చేస్తాడని మీ గ్రంథంలో రాశాడా? ఫోన్ గురించి మీ గ్రంథంలో రాయబడిందా? కంప్యూటర్ గురించి మీ గ్రంథంలో రాయబడిందా? మర మనిషిని తయారు చేస్తానని మీ గ్రంథంలో రాయబడింది? ఇవన్నీ మీ గ్రంథంలో రాయబడలేదు. మీ గ్రంథంలో రాయబడలేనివన్నీ జరిగాయంటే అవన్నీ అబద్ధమనా? వాస్తవాలను గ్రహించండి, సత్యాన్ని గ్రహించండి. దాస్ గారు, మీరు అడిగే ప్రశ్నలో లాజిక్ ఉందో లేదో, హేతుబద్ధంగా తర్కబద్ధంగా మీరు మాట్లాడుతున్నా లేరో మిమ్మల్ని గురించి మీరు ఒకసారి ప్రశ్న వేసుకోండి, వాస్తవాలను గ్రహించండి, గమనించండి. ఎనిమిదవ ప్రశ్నలో ఎనిమిదవ ఎనిమిదవ ప్రశ్నతో త్వరగా కలుద్దాం. అందరికీ thank you, thank you.